నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించండి. సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కె సంజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సుధీర్.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రాంతానికి చెందిన మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించాలని జిల్లా కలెక్టర్ను మరియు నగర మున్సిపల్ కమిషనర్ను కోరినట్టు సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కె సంజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సుధీర్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రాంతానికి చెందిన రాజకీయ దురంధరుడు, ప్రజ్ఞాశీలి, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయమని నెల్లూరు జిల్లా కలెక్టర్కు సిటీ కాంగ్రెస్ తరఫున సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 90-92 మధ్యలో ముఖ్యమంత్రిగా, అంతకుముందు ఆయన అనేక మంత్రిత్వ శాఖలు నిర్వహించడం మనందరికీ తెలిసిన విషయమే. విద్యాశాఖ మంత్రిగా, అగ్రికల్చర్ మినిస్టర్గా, ఇండస్ట్రియల్ మినిస్టర్గా, అటవీ శాఖ మంత్రిగా, రెవెన్యూ మినిస్టర్గా ఆయన చేసిన సేవలు అనేకమైనవి ఉన్నాయి. అయితే అలాగే ఆయన చూసినట్లయితే ఆయన 4 చట్టసభల్లో కూడా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, లోక్సభలో ఎంపీగా, రాజ్యసభలో ఎంపీగా ఈ 4 చట్టసభల్లో ఆయన ప్రాతినిధ్యం వహించాడు. అలా నెల్లూరు జిల్లాకు ఎవరైనా ఒకరు 4 చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించారంటే అది కేవలం శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారే. ఈరోజు ఆయన గురించి మనం నెల్లూరులో మాట్లాడితే ఎంతోమందికి ఆయన విద్యాభ్యాసం, ఆయన కాలేజీల ద్వారా ఎంతోమంది చదువుకున్నారు, ఈరోజు ఉన్న స్థాయికి వచ్చారు. ఆయన గురించి ఒక మాట మాట్లాడాలంటే ఆయన మాకు అన్నం పెట్టాడయ్యా అని చెప్పి అంటారు. అయితే అలాంటి గొప్ప వ్యక్తికి ఆయన ఈరోజు ఆయన సొంత జిల్లాలో ఒక్క కాంస్య విగ్రహం కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రులు కానీ మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వందలాది లక్షలాది విగ్రహాలు ఉన్నాయి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో మత కలహాలు జరిగితే వాటిని టైం బౌండ్లోనే ఆయన వాటిని అణచివేసి మనకు తెలుసు. ఈరోజు రాజీవ్ గాంధీ గారు ఆ రోజుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందాలని చెప్పేసి పిలుపునిచ్చినప్పుడు హైటెక్ సిటీకి శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి గారు కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి కాంస్య విగ్రహం కనీసం ఆయన పుట్టిన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి మేము వినతిపత్రం అందజేస్తున్నాం. కలెక్టర్ గారు ఏదైనా చొరవ తీసుకొని ఒక మంచి జంక్షన్లో ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీ సిటీ వారి ఆధ్వర్యంలో మేమే మా సొంత నిధులతో ఆయనకి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఆయన గతంలో పిసిసి అధ్యక్షుడిగా, సిడబ్ల్యూసి మెంబర్గా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సేవలు ఆయన అందించడం జరిగింది. కాబట్టి ఆయన్ని మేము గుర్తు చేసుకుంటున్నాం. ఇప్పటికే జరిగిన పొరపాటు జరిగింది కాబట్టి ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకోవాలి. నారాయణ గారికి కూడా, మంత్రి గారికి కూడా మేము విన్నవిస్తాం. కాబట్టి మంచి ప్లేస్లో ఆయన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఘనతను మేమందరం శ్లాఘిస్తున్నామని సిటీ కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాం. నా పేరు కె సంజయ్ కుమార్, సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కమిషనర్ గారిని కలిసి విన్నవించినటువంటి విషయం ఏంటి అని అంటే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చాలా విశిష్టమైన సేవలు అందించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యొక్క అగ్రనాయకత్వం నెల్లూరు జిల్లాలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి యొక్క కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనేటువంటి విషయాన్ని నిర్ణయించిందనమాట. ఆ నిర్ణయానికి అనుగుణంగా నగర కమిటీ అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహాన్ని మా సొంత ఖర్చులతో మేము స్థాపించడానికి సిద్ధంగా ఉన్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి కమిషనర్ గారు చొరవ తీసుకొని మాకు గనక స్థలాన్ని కనుక కేటాయిస్తే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి యొక్క స్మారకాన్ని మేము ఏర్పాటు చేసి నివాళులు అర్పిస్తామని కాంగ్రెస్ పార్టీ నగర కమిటీ.